Welcome to PVR news. Macherla పట్టణ ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జనతా వారధి కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు ఓర్సు క్రాంతికుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజల వద్ద నుండి ఫిర్యాదులు స్వీకరించారు. వారు మాట్లాడుతూ పలు వార్డులలో సీసీ రోడ్లు నిర్మాణ పనులు చేపట్టాలని, డ్రైనేజీ సమస్యలతో ఇబ్బంది పడుతున్నామని, రహదారులలో గుంతలు పడటం వలన తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఫిర్యాదులు అందాయన్నారు. ఈ కార్యక్రమంలో జనతా వారధి ప్రోగ్రాం కన్వీనర్ బొగ్గవరపు మస్తాన్రావు, సీనియర్ నాయకులు పోకూరి కాశీపతి, కో కన్వీనర్ ఏచూరి సురేష్ బాబు, మారం వంశీకృష్ణ, శివకోటయ్య, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. పట్టణంలోని ప్రజల గొంతుకగా నిలిచేందుకు, వారి సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు భారతీయ జనతా పార్టీ చేపట్టిన జనతా వారధి కార్యక్రమం మాచర్లలో ఉత్సాహంగా సాగింది. బీజేపీ పట్టణ అధ్యక్షుడు ఓర్సు క్రాంతికుమార్ సారథ్యంలో పట్టణంలోని పలు వార్డుల్లో నాయకులు పర్యటించి స్థానికులతో ముఖాముఖి నిర్వహించారు. ఈ పర్యటనలో భాగంగా పట్టణవాసులు ప్రధానంగా రోడ్ల దుస్థితిపై నాయకుల దృష్టికి తెచ్చారు. గత కొంతకాలంగా పలు వీధుల్లో సీసీ రోడ్లు వేయకపోవడంతో వర్షాకాలం బురదమయంగా మారుతున్నాయని, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని మహిళలు, వృద్ధులు ఫిర్యాదు చేశారు. వినతులు స్వీకరించిన అనంతరం క్రాంతికుమార్ మాట్లాడుతూ అధికారులు, పాలకులు ప్రజా సమస్యలను గాలికొదిలేశారని విమర్శించారు. తక్షణమే సీసీ రోడ్ల నిర్మాణ పనులు చేపట్టకపోతే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. భాగస్వాములైన సీనియర్ నాయకులు ఈ కార్యక్రమంలో జనతా వారధి programme convener Boggavarapu Mastanrao, co convener Suresh Babu మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను క్రోడీకరించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షుడు మారం వంశీకృష్ణ, సీనియర్ నాయకులు పోకూరి కాశీపతి, శివకోటయ్య నాయక్, మొగిలి అద్దయ్యలతో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.